టీనేజ్ బాయ్స్ మీకే, టీనేజ్ వాళ్ళకి మీకు బండ్ల మీద సోకులు బాగుంటాయి కదా. సో బండ్లు అంటే ప్యాషన్ కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, మీకు బండ్ల మీద సోకులు ఉన్న, బండ్ల మీద ప్యాషన్ ఉన్నా మీరు ఏం చేయరు తెలుసా? మీరు ఎడ్యుకేషన్ చేసుకుంటా ఏదైనా వర్క్ చేసుకొని మీకు బండి దింపాలని ఉన్నదా, వాడి వీడి బండి ఎందుకు, మీరు కూడా సొంతంగా బండి కొనుక్కోవచ్చు. ఏ విధంగా అంటే మీరు కష్టపడి లైక్ ఏదైనా వర్క్ చేసుకోరు, అర్థమైందా? టీనేజ్లో ఉన్న వాళ్ళు కూడా వర్క్ చేసుకుంటే తప్పేం లేదు. సో దాని ఏం తప్పేం కాదు. సో మీకు బండ్లు అంటే షోకు ఉన్నది, బండ్లు అంటే తిరగాలని ఉన్నదనుకో, మీరు ఎడ్యుకేషన్ చేసుకుంటా ఒక పక్క వర్క్ చేసుకోరు, వర్క్ చేసుకుని మీకు నచ్చిన బండి కొనుక్కోరు, అర్థమైందా? సో ఏంటంటే మంత్ మంత్కి ఆ అమౌంట్ అంతా సేవ్ చేసుకుంటే ఒకరోజు కొనుక్కోరు. మీ అమౌంట్ తోటి కొనుక్కున్న బండి యొక్క వాల్యూ అనేది మీకు తెలుస్తుంది. ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి, పేరెంట్స్ని ఇబ్బంది పెట్టి మరి మీరు బండి కొనుక్కున్నారనుకో, సో అది చాలా ఘోరం. ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకి ఆల్రెడీ స్ట్రగుల్స్ ఉంటాయి. సో మిమ్మల్ని పెంచి పెద్ద చేసారు కాబట్టి ఇంట్లో సరుకులు అవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి చెప్తున్నా. సో మీకు మీ టీనేజ్లో ఉన్నారు కాబట్టి మీకు తెలియదు, మీకు twenty five twenty six age వచ్చినప్పుడు మీకు తెలుస్తుంది బాధ ఏందో, అప్పుడు మీకు అర్థమవుతుంది. సో ఇంట్లో వాళ్ళని ఎంత బాధ పెట్టినా అని. సో ముఖ్యంగా చెప్తున్నా, మీకు బండ్ల మీద సోకులు ఉన్నా, బండ్లు అంటే ప్యాషన్ ఉన్నా మీరు ఏదైనా వర్క్ చేసుకొని వచ్చిన డబ్బులతోటి బండ్లు కొనుక్కోరు, అంతేగాని ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టకుర్రి, అర్థమవుతుందా? సో అది మీకు ఇప్పుడు తెలియదు, తర్వాత తెలుస్తుంది. మీకు బండి అంటే సోకు ఉండాలి, జెలసీ కూడా ఉండాలి. వేరే వాడు మంచి బండి మీద తిరుగుతున్నాను కూడా మీకు జెలసీ కూడా ఉండాలి. అప్పుడు ఉంటేనే మీకు ఈగో ఉంటుంది. ఈగో ఉంటేనే అప్పుడు మీరు ఏదైనా వర్క్ చేయగలుగుతారు. మీ ఈగో, మీ కోపం అంతా వర్క్ మీద పెట్టుర్రి, అర్థమైందా? వర్క్ మీద పెట్టుకొని ఏ వర్క్ చేయాలంటే వర్క్ మీద పెట్టుకొని అప్పుడు వచ్చిన డబ్బులతోటి మంచి బండి కొనుక్కోరి, అర్థమవుతుందా? ఓకే. సో ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టకుర్రి, ఎందుకంటే ఒక్కొక్కరి ఫాదర్ అంటే ఇప్పుడు మీ ఇంటి పరిస్థితి ఏందో మీకే గుర్తు, అర్థమవుతుందా? సో ఒక్కసారి ఇంటి పరిస్థితి ఆలోచించి అసలు మా అమ్మ నాన్న నేను అడగలనా వద్దని తెలుసుకొని మీరే ఒక పక్క చదువుకుంటా ఒక పక్క వర్క్ చేసుకోరి. వర్క్ చేసుకున్న డబ్బులతోటి జమ చేసుకుని మీరే బండి కొనుక్కోరి, అర్థమైందా? మీకు నచ్చిన బండి కొనుక్కోరి, అర్థమవుతుందా? వన్ ఇయర్ పట్టిన టూ ఇయర్స్ కానీ ఏమవుతుంది, కానీ నీ సొంతంగా కొనుక్కున్న బండి నీకు లైఫ్ లాంగ్ ఉంటుంది కదా. వాళ్ళ బండి వీళ్ళ బండి అడిగి ఎన్ని రోజులు నడుపుతావు? నీకంటూ సొంత బండి కావాలనుకుంటే నువ్వు వర్క్ చేసుకొని కొనుక్కో, లేకుంటే మంచిగా ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకొని జాబ్ తెచ్చుకొని అప్పుడు కొనుక్కో. ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టకు, ఓకే. అండ్ యంగ్ యూత్కి ఇప్పుడు జనరేషన్ చాలా టెక్నాలజీ మంచిగా గ్రోత్ అవుతుంది కాబట్టి సో మంచిగా చదువుకొని మంచి జాబ్ తెచ్చుకొని మీరు చదువుకుంటూ కూడా జాబ్ వర్క్ చేసుకుని బండ్లు కొనుక్కోవచ్చు, ఓకే. మీకు నచ్చిన బైక్ ఎంత కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకే. నేను కూడా తెలుసుకుంటా. సరే రైట్, మరి బాయ్.